హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలాకు పప్పు ఎలా చేయాలో చూద్దాం వచ్చేయండి. ముందుగా కందిపప్పు తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత మనం ముందుగా పాలాకు బాగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలాకు అయితే ఇందులో వేసేయండి. వేసిన తర్వాత టమోటా, ఆనియన్, ఎండుమిర్చి, పసుపు, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో కాస్త చింతపండు వేయండి. వేసి ఇంకా కుక్కర్ పెట్టేసేయండి. కుక్కర్ ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చి ఓపెన్ చేయండి. బాగా ఉడికిపోయింది కదా, ఆ వాటర్ చింతపండు ఎత్తి అందులో పోసేసి అందులో పోసి ఎనిపేయండి. కాస్త సాల్ట్ వేసి బాగా ఎనపండి. ఎనిపాక ఇంకా తిరగమాత వేసుకుందాం వచ్చేయండి. కాస్త ముందుగా కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డ, ఆనియన్ అన్నీ వేసి వేయించండి. అవి వేగిన తర్వాత ఈ మనం ముందుగా ఉడికించిన పప్పులో వేసేయండి. వేసి పప్పు బాగా ఉడకనివ్వండి. స్టవ్ మీద పెట్టేసి ఒక ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా తెల్లనివ్వండి. బాగా పప్పు లో ఫ్లేమ్లో పెట్టండి. ఎంత బాగా తెల్లితే టేస్ట్ అంత బాగుంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.